Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో Mary special all mix vegetable పచ్చడి. ఇందు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. మీకు ఏ వెజిటేబుల్ ఇష్టం ఉంటే అవి మీరు వేసుకోవచ్చు. మాకు ఇక్కడ అందుబాటులో ఉన్న మాత్రమే మేము యూజ్ చేస్తున్నాము. వంకాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, కారంగా ఉంటే బాగుంటుంది. దొండకాయ, చింతపండు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు. తర్వాత ఈ మనము తాలింపు పెట్టుకోవడానికి ఇప్పుడు పెనం పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీలకర్ర, తర్వాత మెంతులు. మంట తక్కువ పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. ఆవాలు, ధనియాలు, ఇందులోని ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ వేగిన తర్వాత తీసి సపరేట్గా పెట్టుకోవాలి. మిగిలిన ఆయిల్లో ఇప్పుడు వెజిటేబుల్ వేసి మనం ఫ్రై చేసుకోవాలి. మనము వెల్లుల్లి, ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, అవి పచ్చివే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఇప్పుడు వంకాయలు, బెండకాయలు, తర్వాత దొండకాయలు కూడా వేసి ఇలా బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి బాగా మెత్తబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకొని సపరేట్గా పెట్టుకుందాము. ఈ లోపల వెజిటేబుల్ కూడా ఫ్రై అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? చింతపండు కొంచెం ఇలా నీళ్ళు వేసి పెట్టుకుంటే బాగా మెత్తగా అవుతుంది, మనకు తొందరగా క్రీమీ లాగా తయారవుతుంది. తగినంత ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. కొంచెం బరకలా ఆడించుకున్న తర్వాత వెజిటేబుల్ కూడా అందులో వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరగ్గా ఆడించుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేసుకోవాలి. చట్నీ అంతా ఇలా ఆడించుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, ఓకేనా? ఈ ప్రాసెస్లోని మీరు ఉప్పు చూసుకోండి, ఒకవేళ తక్కువైతే కొంచెం వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. కొంచెం పసుపు, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో కొన్ని ఆవాలు, తర్వాత శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనం తాలింపు పెట్టుకోవాలి. కొంచెం లైట్గా ఇంగువ వేసుకోండి, అప్పుడు చాలా మంచిది. డైజెషన్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, హెల్త్ కూడా ఇంగువ చాలా మంచిది. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం మాత్రమే వేసుకోండి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఆడించి పెట్టుకున్న పచ్చడి కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత పచ్చడి కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటుంది. సో ఇలా తయారు చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆల్ మిక్స్ వెజిటేబుల్ పచ్చడి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?